హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sushma Telugu vlogs. ఇవాళ వీడియో ఏంటంటే ఉగాది స్పెషల్గా మనం చేసుకునే నేతి బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిని భక్షాలు అని కూడా అంటారు. అయితే ఇవి ఈజీగా చేయగలిగే, ఎవరైనా చేయగలిగేలాగా ఎంతో మృదువుగా ఉండే నేతి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన టిప్స్తో కనుక చేస్తే చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక కప్పు శనగపప్పును తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత అదే కప్పుతో ఒక 2 కప్పుల నీళ్ళను యాడ్ చేసుకొని ఒక గంట నుంచి 2 గంటల పాటు ఆ పప్పును నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ నేతి బొబ్బట్లను తయారు చేసుకోవడానికి నెయ్యి కంపల్సరీ కదా, అదే నెయ్యిని కరగబెట్టుకొని ఒక ముప్పావు కప్పు నెయ్యిని తీసుకున్నాను. ఒక పావు కప్పు నూనెని తీసుకొని రెండింటిని మిక్స్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అదే కప్పుతో సేమ్ మనం పప్పు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు మైదాపిండి తీసుకొని దాంట్లోకి టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అంటే పిండి అనేది మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా మన చేతికి అంటుకునేలాగా ఉంటుంది కదా, అట్లా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నెయ్యి ఆయిల్ ఉంది కదా, అది ఒక 4 to 5 table spoons వేసుకోవాలి. దాంట్లో వేసుకొని ఒక్కసారి కలుపుకొని అది నేతిలో మునిగేటట్లుగా ఉంచుకొని మూత పెట్టి ఒక 4 hours, 3 to 4 hours నానబెట్టుకోవాలి. మనం ఆల్రెడీ శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, అది నానిపోయింది కదా, దాన్ని మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి పప్పుని. ఆ తర్వాత పప్పు ఉడికిపోయిన తర్వాత దాన్ని ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. పప్పు అనేది ఆరబెట్టుకోవాలి మంచిగా, వాటర్ అనేవి ఉండకూడదు అస్సలు. అట్లా ఫ్యాన్ కింద కొంచెం లైట్గా ఆరబెట్టుకుంటే అయిపోతుంది, వాటర్ అనేవి లేకుండా. అండ్ ఆ తర్వాత వాటర్ ఏం వేస్ట్ అవ్వవు. ఆ వాటర్ని మనం మళ్ళీ చారులాగా చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేసి పెడతాను చూడండి. అండ్ మిక్సీ తీసుకొని ఒక 4 యాలకులు వేసి దాన్ని పొడి చేసుకున్న తర్వాత ఈ పప్పుని యాడ్ చేసుకోవాలి మిక్సీలోకి.
పప్పు మిక్సీ పట్టేసి దాన్ని ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని సేమ్ బౌల్ సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకొని ఆ బెల్లంలోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసి ఆ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అదే ప్రాసెస్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకోవాలి. అదే నెయ్యి ఆయిల్ కలుపుకున్నాం కదా, అదే వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగి మంచిగా రెండు మిక్స్ అయ్యేలాగా. పప్పు అనేది మనం ఉడకబెడతాం అంతే కదా, సో ఇట్లా చేయడం వల్ల పప్పు పచ్చివాసన కూడా ఉండదు, మంచిగా ఉంటుంది. ఆ తర్వాత 3 to 4 hours తర్వాత పిండి చూస్తే అట్లా ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా నూనెలో ఆ నెయ్యి నూనె ఉంది కదా, దాంట్లో బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనకి ఎంత సైజు అయితే కావాలో అంత సైజు చేసి పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. మన వీడియోలో చూపిస్తున్నా కదా, అలా తీసుకొని ఆ సైజులో అన్ని బొబ్బట్లను చేసుకోవాలి. ఫస్ట్ బొబ్బట్లు చేసుకోవడానికి ఒక కవర్ కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ తీసుకోవాలి. నా దగ్గర కవర్ ఉంటే కవర్ మీద 2 సైడ్స్ నెయ్యి అప్లై చేసుకొని ఆ పిండి తీసుకొని పిండిని కొంచెం స్ప్రెడ్ చేసి దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పెట్టుకొని దాంట్లో క్లోజ్ చేసేయాలి. పిండితో క్లోజ్ చేసేసి పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తీసేసి మెల్లగా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా దానిపైన ఇంకో కవర్ వేసాం కదా, కవర్కి ఆల్రెడీ నెయ్యి అప్లై చేసినాం కదా, ఆ కవర్ని వేసి కొంచెం రౌండ్గా చేతితోటి ఇట్లా అంటే అది వచ్చేస్తుంది, రౌండ్గా వచ్చేస్తుంది. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి బొబ్బట్లను వేస్తే సరిపోతుంది, అంతే. నెయ్యి అనేది అక్కడ మనకి అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ అలా నెయ్యి వేసుకుంటూ రెండు పక్కల ఈవెన్గా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీ అనమాట. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్లో ఇలాగే అన్ని బొబ్బట్లను వేసుకోవాలి.
అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.